Nandyal జిల్లాలో గంజాయి అక్రమ రవాణా, విక్రయాలపై జిల్లా పోలీసులు ప్రత్యేక దృష్టితో దాడులు నిర్వహిస్తున్నప్పటికీ కొందరు గంజాయి స్మగ్లర్లు వ్యాపారం నిర్వహించటం విమర్శలకు దారితీస్తోంది. నంద్యాల జిల్లా వ్యాప్తంగా గంజాయిని నివారించటానికి జిల్లా పోలీస్ యంత్రాంగం ప్రత్యేక బృందాలతో దాడులు నిర్వహిస్తున్నప్పటికీ అక్రమ రవాణా విక్రయాలు కొనసాగుతున్నాయని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రత్యేక పోలీసుల కన్నుకప్పి గంజాయి బ్యాచ్ అక్రమ రవాణా సాగిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. ఇటీవల కాలంలోనే పోలీసుల దాడుల్లో విస్తుపోయే అంశాలు వెలుగులోకి వచ్చాయి. రెండు రోజుల క్రితం సిరివెల్ల మండలం బోయలకుంట్ల సమీపంలోని కాశిరెడ్డి నాయన ఆశ్రమం వద్ద గంజాయి అక్రమ రవాణాకు సిద్ధమవుతున్న బ్యాచ్పై పోలీసులు దాడులు నిర్వహించి ఐదు మందిని అరెస్టు చేసి వారి వద్ద నుంచి ఆరు కేజీల గంజాయి స్వాధీనం చేసుకోవటం జరిగింది. ఇదిలా ఉండగా గత కొన్ని రోజుల నుంచి గంజాయి అక్రమ రవాణా విక్రయాలపై జిల్లా మాదక ద్రవ్యాల నిర్మూలన కమిటీ ప్రత్యేక దృష్టి పెట్టింది. ఈ క్రమంలో గత కొన్ని రోజుల నుంచి జిల్లాలోని పదకొండు పోలీస్ స్టేషన్ల పరిధిలో ముప్పై ఆరు కేసులు నమోదైనట్లు పోలీసుల రికార్డులు చూపిస్తున్నాయి. ముప్పై ఆరు కేసుల్లో నూట ఇరవై రెండు కేజీల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకోవటం కలకలం రేపుతుంది. ఎన్డీపీఎస్ చట్టం నిబంధనల ప్రకారం జిల్లా S P Sunil Sarana, D T C committee సభ్యులు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, ఎక్సైజ్ శాఖ, పంచాయతీదారుల సమక్షంలో జనవరి ముప్పై ఒకటవ తేదీ గడివేముల మండలంలోని జీఎస్డబ్ల్యూ సిమెంట్ ఫ్యాక్టరీ మిషనరీలో ఆ గంజాయిని దహనం చేయటం జరిగింది. ఇదిలా ఉండగా ఉత్తరాంధ్ర ఉమ్మడి జిల్లాలైన విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళంతో పాటు సామర్లకోట నుంచి గంజాయిని రైలు మార్గంలో అక్రమ రవాణా ద్వారా యువతను టార్గెట్ చేస్తూ సొమ్ము చేసుకుంటున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఇటీవలే రెండు నెలల క్రితం నందికొట్కూరులోని ప్రైవేట్ స్కూల్ సమీపంలో ఓ ఇంటిని అద్దెకు తీసుకుని అందులో గంజాయిని నిల్వ ఉంచి గంజాయి చాక్లెట్ల తయారు చేసే కేంద్రాన్ని పోలీసులు గుట్టురట్టు చేసిన విషయం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తించింది. పోలీసులు ఎప్పటికప్పుడు రైలు, వాహనాలను తనిఖీలు చేస్తున్నప్పటికీ గంజాయి బ్యాచ్లు పోలీసుల కన్ను కప్పి అక్రమ రవాణా చేస్తున్నట్లు తెలుస్తోంది. గంజాయి విక్రయ గంజాయి విక్రయాలలో ఎక్కువ శాతం రౌడీ షీటర్లు, పలు కేసుల్లో నిందితులుగా ఉన్నవారే అక్రమ రవాణాకు, విక్రయాలకు పాల్పడుతున్నట్లు పోలీసులు వెల్లడిస్తున్నారు.
మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా తీర్చిదిద్దాలని జిల్లా కలెక్టర్ పోలీస్ శాఖకు దిశానిర్దేశం చేస్తున్నప్పటికీ ఆ దిశగా ఫలితాలను సాధించే విధంగా కనపడకపోవటం గమనార్హం. ఇప్పటికైనా పోలీసులు ముమ్మరంగా ఉంచి గంజాయి అక్రమ రవాణా, విక్రయాలను పూర్తి స్థాయిలో నివారించే విధంగా చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.